బిగ్ బాస్ హౌస్ పూర్తయిపోయాక బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని ఆడియన్స్ ఎంతగానో మిస్ అవుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే బిగ్ బాస్ పొంగల్ ఈవెంట్ అంటూ సంక్రాంతి షూటింగ్ మొదలుపెట్టేశారు. ఇక సంక్రాంతి వేడుకలో పల్లవి ప్రశాంత్, అమర్దీప్ కలుస్తారా, కలిసి మాట్లాడుకుంటారా అనే సస్పెన్స్ని కూడా పూర్తిగా అమర్ క్లారిటీ ఇచ్చేశారు. నెటిజన్స్ ఎంతలా కొట్లాడుకున్నా, మా మీద ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ని సంపాదించుకున్నా మేము మాత్రం ఎప్పటికీ కలిసే ఉంటామంటూ శోభా శెట్టి, అమర్దీప్ అయితే పల్లవి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి బయట జరిగిన విషయాల్ని మనసులో పెట్టుకోకుండా వదిలిపెట్టేద్దామంటూ అమర్దీప్ స్వయాన చెప్పడంతో ఆ విషయం ఇప్పుడు షూటింగ్ సెట్లోనే కాదు బయట కూడా దుమారం రేపుతూ ఉంది. మరోవైపు శివాజీ పల్లవి ప్రశాంత్ని అయితే ఎంతో చక్కగా హౌస్ లోపల ట్రీట్ చేసిన విధంగానే బయట కూడా ట్రీట్ చేయడం, శివాజీని హౌస్లో చూసినట్లే బయట కూడా కంటెస్టెంట్స్ అందరూ రెస్పెక్ట్ ఇవ్వడం, ఇలా బిగ్ బాస్ హౌస్లో ఉన్న బాండింగ్ ఇప్పుడు కూడా హౌస్మేట్స్ మధ్యన అలానే కనిపించింది. కాకపోతే ఇక్కడ ప్రియాంకని మాత్రం శోభా శెట్టి, అమర్దీప్లు అయితే కాస్త ఇగ్నోర్ చేస్తూ వచ్చేశారు. ఇక ప్రియాంక కూడా తన భర్తతో తప్ప వాళ్ళతో కనిపించడం లేదు. అయితే వీళ్ళ ముగ్గురు మధ్యన ప్రియాంక కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చిందనే చెప్పుకోవచ్చు ఈ షూటింగ్ సెట్లో.